కాదన్నారు మమ్మీ, రాసిన తర్వాత.
వయసు ఎంత?
చిన్న
అత్తులే అత్తులే అమ్మ.
ఇట్లా పట్టు. ఇక్కడ నేను రాసినాను.
అయిపోయింది మన పని. ఎవరైనా సేవలు ఇచ్చినట్టు 50,000 ఇస్తే బాగుంది. అక్కడ
జరుగురి కొంచెం. మేడం.
అది తీసుకొని అది రాత్రిపూట వేసుకోండి. ఇది టిక్ పడుతున్నారు, ఇది బయట తీసుకోండి. ఇది ఇక్కడ లేదు, సరేనా? ఇవి రెండే ఇస్తారు. అది ఇంకా అదే రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. ఇదైతే రెస్ట్ తీసుకోవాలి.
పేరు డాక్టర్ అశోక్ కుమార్, ఏకశిలా హాస్పిటల్, హన్మకొండ. ఈరోజు గ్రామము చెల్పూర్ గ్రామము, హుజురాబాద్ మండలం సంబంధించిన గ్రామ పంచాయతీలో మెడికల్ క్యాంపు నిర్వహించబడుతున్నది. ఇది ఉదయం 9:30కు స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి చాలామంది పేషెంట్లు వచ్చి చూపించుకున్నారు. వారి యొక్క సమస్యలను, వారి యొక్క ఆరోగ్య హెల్త్ ఇష్యూస్ గురించి మా దగ్గర చెప్పుకున్నారు. వాటికి సంబంధించిన మెడిసిన్స్ రాయడం జరుగుతుంది. ఇక్కడ చాలా మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ దొరకనివి మాత్రం బయట కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇంకా టెస్టులు కావాలంటే కొంతమందికి కొన్ని 2D echo కానీ, కొన్ని ఇంకా ఎంఆర్ఐ స్కాన్లు అట్లాంటి అవసరం పడుతుంది. ఇంకా కొన్ని చెకప్ చేసుకోవాల్సిన అవసరం మాత్రం హనుమకొండ ఏకశిల హాస్పిటల్కి వచ్చేసేసి కన్సర్న్ డాక్టర్ని కలిస్తే ఇంకా కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. సో అందరూ వచ్చేసి మన ఈ యొక్క మెడికల్ క్యాంపులో జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంపును సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, ఈ క్యాంపుకు ఎలాంటి వాళ్ళు వచ్చారు ట్రీట్మెంట్స్ కోసం?
ఈరోజు ఇక్కడికి కార్డియాలజిస్ట్, పల్మనాలజిస్ట్, ఆర్థోపెడిషియన్, అదేవిధంగా జనరల్ ఫిజిషియన్ అందరూ వచ్చారు.
ప్రజలు ఏ విధంగా వచ్చారు?
ప్రజలు ఇప్పటివరకు అయితే 200 మంది దాకా చూడడం జరిగింది.
ఎలాంటి పరీక్షలు? అలా ఏ విభాగాలు?
విభాగాలు వచ్చేసి గుండెకి సంబంధించిన, ఊపిరితిత్తులకు సంబంధించిన, జనరల్ ఫిజిషియన్ సంబంధించినవి, జనరల్ కేసెస్, మరి అదేవిధంగా ఎముకలకు సంబంధించిన వాళ్ళు వచ్చారు. ఇక్కడ చూడబడ్డ అదేవిధంగా కంటికి సంబంధించిన వాళ్ళు, అదే గైనకాలజీకి సంబంధించిన డాక్టర్స్ కూడా వచ్చారు. సో అందరూ ఇంకా వచ్చేసి సేవలు సద్వినియోగపరచాలని కోరుతున్నాను.
తరపున ఇవాళ చెల్పూర్ గ్రామంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించాము. ఆల్మోస్ట్ అరౌండ్ 400 నుంచి 500 మంది వరకు లబ్ధి పొందారు ఈ సర్వీస్ ద్వారా. సో చాలా మందికి రోగాలు కంట్రోల్లో లేనివి, కొత్త కొత్త రోగాలు అన్నీ బయటపడ్డాయి. సో ఉచితంగా గోళీలు కూడా పంపిణీ చేయడం జరిగింది. హెల్త్ అడ్వైస్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమందికి కొన్ని టెస్టులు ఇక్కడ అవైలబుల్ లేనివి సిటీకి వచ్చి ఫాలోఅప్ చేసుకోవడానికి అడ్వైస్ అయితే ఇచ్చాము. So will continue this service in future also. Health is wealth. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు doctor Anil Kumar, cardiologist consultant at Ekashila hospitals, Warangal.
నమస్కారం అండి. ఈరోజు చెల్పూరు గ్రామ పంచాయతీలో ఏకశిలా హాస్పిటల్ తరఫున వైద్య బృందం రావడం జరిగింది. 5-6 సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను రావడం జరిగింది. ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్లు, గుండెకు సంబంధించిన డాక్టర్లు, జనరల్ వైద్య నిపుణులు, ఆర్థోపెడిక్ ఎముకలకు సంబంధించిన వాళ్ళము, కళ్ళ డాక్టర్లము, ఇలా దాదాపు 5-6 బృందాలుగా రావడం జరిగింది. సో ఇప్పటిదాకా పొద్దున్న నుంచి దాదాపు 200 పైన పేషెంట్లను మేము ఉచిత చికిత్సలు, ఉచిత ట్రీట్మెంట్ అండ్ మందులు పంచడం జరిగింది. సో ఇక్కడ మనము షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు, అట్లాగే కొన్ని రక్త పరీక్షలు, ఈసీజీ, సో ఇటువంటి టెస్టులన్నీ మనం ఉచితంగా చేయడం జరిగింది. సో ఇలాగే ఇంకొక గంట సేపు మనము గంటలో ఇంకా ఎక్కువ మంది వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మా ధన్యవాదాలు. Thank you so much.
ఇలాంటి వైద్య శిబిరం దేనికోసం పెడుతున్నారు ఉచితంగా?
ఈ వైద్య శిబిరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇట్లా మారుమూల ప్రాంతాలకు వచ్చి ఇక్కడ ఇప్పుడు 5-6 వేల పాపులేషన్ ఉంది ఈ గ్రామంలో. సో లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, వీళ్ళందరూ ఉపయోగపడతారు, వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో రావడం జరిగింది.